జరగలే. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్దైనా బీజేపీదైనా ఇది వాటాల కొట్లాటే. రేపొద్దున ఏ కంపెనీలకైతే ఆ భూములు పోతాయో ఆ కంపెనీలు వచ్చి బీజేపీ వాళ్ళ దగ్గర, బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర ఫస్ట్ పోతారు. ఎందుకన్నా మీకు ఈ లొల్లంత ఎందుకు, మనమే మనం ఒకటే కదా, అంత ఒకటే కదా, ఒకే తాను ముక్కలు కదా, అంతా ఒకే వర్గానికి సంబంధించిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులే కదా. ఎన్నో ఒక దగ్గర లింక్ ఉంటుంది. ఇలా కొట్లాటంతా అదే. ఇప్పుడు శ్రీధర్బాబు ఏమంటుండు, బీఆర్ఎస్ పాలనలో ఇష్టారాజ్యంగా భూముల కన్వర్షన్ జరిగింది. మరి ఆ కన్వర్షన్ జరిగిన భూములేంది, ఏం చేసి దాని మీద విచారణ ఎంతవరకు వచ్చింది, ఈ అవినీతిని ఏం బయటికి తీసినారు, ఎన్ని ఎకరాల భూమి గవర్నమెంట్ ఖాతాలో చేర్చారు? ఆన్సర్ ఉండదు. ప్రజలపైన 80,000 కోట్ల ఆర్థిక భారం, కమిషన్ల కోసమే విద్యుత్ ప్లాంట్లు, ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తున్న ముఖ్యమంత్రి, మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. మీ లెక్కనే వాళ్ళు, మీ లెక్కనే వాళ్ళు స్వామి. భద్రాద్రి యాదాద్రి పవర్ ప్లాంట్లు కట్టిరు కదా మీరు, వేల కోట్ల రూపాయలు తిన్నారు కదా, సేమ్ మీ లెక్కనే వాళ్ళు కూడా తయారు.